Hi viewers, welcome to V nine News and Creative Mode nineteen seventy one. So Varun Motors and Varun Group of Companies, ఈ మాట nineteen ninety two ninety three నుంచి కూడా విశాఖపట్నంలో ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఇంటిలో ఉన్న ఒక కంపెనీగా వెలుగొందేది, వెలుగొందుతూనే ఉంది ఇప్పటివరకు కూడా. సో ఆ నేపథ్యం నుండి నేను ఇప్పుడు వస్తున్న నేపథ్యం గురించి వరుణ్ మోటార్స్ గురించి చెప్పాలంటే కనుక, వరుణ్ మోటార్స్ అనేది ఒకప్పుడు ఫస్ట్లో బజాజ్ కంపెనీకి డీలర్గా ఉండేది విశాఖపట్నంలో. సో ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చరర్స్ అనేసి మద్దిలపాలెం ఉంది అది. Next Varun Group of Companies, Varun Motors అనేది సిరిపురం జంక్షన్లో స్టార్ట్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రెండింటి టగ్ ఆఫ్ వార్గా ఉండి నెంబర్ వన్ స్థానాన్ని అనతి కాలంలోనే అందుకుంటూ గాజువాక, నర్సీపట్నం అలాగా తదితరంగా విస్తరిస్తూ తమ బ్రాంచెస్ని దూసుకెళ్తున్న ఒక సంస్థ. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక పెద్ద వటవృక్షంగా ఎదిగి కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ కొన్ని వేల కుటుంబాల్లో కాంతుల్ని నింపుతూ ఉన్న సంస్థ Varun Group of Companies. Varun Group of కంపెనీస్లో వరుణ్ మోటార్స్, బజాజ్ డీలర్స్ ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే జేసీబీ ఒకటి ఉంది. Next Varun Leasing, Varun Finance and Varun Transport కూడా ఉంది వాళ్ళకి, వరుణ్ క్యారియర్స్ అని. సో వీటి ద్వారా వెళ్తున్న నేపథ్యంలో ఆ తర్వాత బజాజ్లో క్లిక్ అయ్యి వాళ్ళ తాలూకు ఉనికి చాటుకున్న తర్వాత ఏంటంటే వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ద్వారా వచ్చింది వరుణ్ మారుతి. సిరిపురం జంక్షన్లో ఉడా చిల్డ్రన్స్ థియేటర్ ఆపోజిట్గా ఉన్నది వరుణ్ మారుతి షోరూమ్. ఇప్పుడు అది కూడా నేనంటే నెంబర్ వన్ స్టేజ్కి వెళ్ళింది. ఈ మధ్యకాలంలో వేరే వేరే కంపెనీ వాళ్ళు కూడా వా డీలర్స్ డీలర్షిప్ తీసుకోమని వరుణ్ మోటార్స్ దగ్గరికి వచ్చేసి వాళ్ళ కంపెనీ డీలర్షిప్స్ కూడాను వరుణ్ మోటార్స్కి అప్పచెప్పడం జరిగింది. అంత అంత ఎలివేట్ అవుతూ అంత పర్ఫెక్ట్గా కస్టమర్కి సేవలు అందిస్తూ ఒక నీతి నిజాయితీతో కూడిన ఒక బిజినెస్. బిజినెస్ అంటేనే డబ్బులు సంపాదించుకోవడానికి ఎవరైనా చేస్తారు. ఓకే, ఆ డబ్బులు సంపాదించుకునేది తప్పు కాదు, ఆ పాయింట్ నేను తర్వాత వస్తాను. ఆ తర్వాత మారుతి అయిపోయిన తర్వాత ఏంటంటే నోవాటెల్ కంపెనీ, నోవాటెల్ హోటల్ అనేది వైజాగ్లో ఏదవుతుందో అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. సో ఇదంతా ఈ నేపథ్యం అంతా ఏంటంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అది కూడా నెంబర్ వన్ హోటల్ ఇప్పుడు, five star hotel in Visakhapatnam. So perfect run అవుతుంది. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే అక్కడే విడిది చేయడం అనేది జరుగుతుంటుంది. మీ మనం అందరం చూసాం ఆ మధ్య జరిగినటువంటి గొడవల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు నోవాటెల్ హోటల్లోనే బస్ చేయడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అంత స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తున్న ఒక Varun Group of Companies and Novotel మీద ఈ మధ్యలో నేను ఎన్నోసార్లు చెప్పాను, RTV అనేది ఒక RTV అనే ఒక ఛానల్ ఉంది. అది one of the worst channel in Telugu industry. Telugu ఏదైతే తెలుగు భాషకి అండ్ తెలుగు రాష్ట్రాలకి పట్టిన చీడ RTV.
రవిప్రకాష్ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు, ఎవరికైనా డబ్బులు అడగడం, ఏదైనా పెద్ద కంపెనీలకి వెళ్ళి డబ్బులు అడగడం, వాళ్ళు ఇవ్వనంటే వాళ్ళ మీద నెగిటివ్గా ప్రచారాలు చేయడం. ఒక వ్యక్తి అవనేయండి, ఒక సంస్థ అవనండి, ఒక కంపెనీ అవనేయండి, ఒక పెద్ద ఆర్గనైజేషన్ అవనండి, దేని దగ్గరికైనా వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి తక్కువ వస్తాయి. ఓకే, ఎంత ఎలివేట్ చేసుకుంటూ మొత్తం అన్ని రాష్ట్రాలు అన్ని స్టేట్స్లో కూడా, రెండు రాష్ట్రాల్లో అన్ని స్టేట్స్లో కూడా విస్తరించుకుంటూ వెళ్ళాలంటే వాళ్ళకి ఇన్కమ్ కావాలి కాబట్టి ఏదో కంపెనీ మీదనే డిపెండ్ అవ్వాలి. డిపెండ్ అయినప్పుడు వాళ్ళ కంపెనీస్కి వెళ్ళేసి వాళ్ళు ఈ టైప్ ఆఫ్ అమౌంట్స్ అడిగినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తే కనుక ఆ కంపెనీల మీదని దుష్ప్రచారం చేయడం hundred percent T V nine Ravi Prakash గారు అప్పుడు టీవీ నైన్లో చేసేవాళ్ళు. ఆ తర్వాత ఈయన తాలుగా ఈ వ్యవహారాలను తెలిసి టీవీ నైన్ నుండి బయటికి తరిమేసిన తర్వాత ఇప్పుడు RTV అని ఒకటి పెట్టుకొని ఈ దందాలు కొనసాగిస్తున్నాడు. ఈరోజు బలైపోయింది ఎవరు? నోవాటెల్ ప్రభుకిషోర్ గారు. ప్రభుకిషోర్ గారు నేను ఎందుకంటే వరుణ్ గ్రూప్ గురించి ఎంత చెప్తున్నానంటే నాకు మా మాతృ సంస్థ వరుణ్ మోటార్స్. యా, నేను ఫస్ట్లో ఏంటంటే ఒక ఎగ్జిక్యూటివ్, ఒక సామాన్యమైన ఎగ్జిక్యూటివ్గా నేను వరుణ్ మోటార్స్లో జాయిన్ అయ్యాను సిరిపురం జంక్షన్లో. ఆ తర్వాత నా వర్క్ చూసి, అంటే వరుణ్ మోటార్స్లో ఏంటంటే ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే కష్టపడే తత్వం ఉంటుందో వాళ్ళని పైకి తీసుకొస్తారు, ఇలా చెయ్యి పట్టుకుని పైకి తీసుకొస్తారు. అదేవిధంగా కష్టపడే తత్వంలో ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే కష్టపడుతూ చేశారో అలాంటి మాలాంటి వాళ్ళని కూడా నేనంటే మేనేజర్ స్థాయికి తీసుకెళ్ళిన ఘనత వరుణ్ మోటార్స్ది. ఈరోజు ఇన్ని ఇన్ని సంస్థలు పెట్టుకునేటంటే ఇంత కోకొలలుగా మొత్తం ఇంతమంది ఒక కొన్ని వేల మంది ఫ్యామిలీస్ వరుణ్ మోటార్స్ పోతున్నాయి. అలాంటి వరుణ్ మోటార్స్ మీదని బురద జల్లి ఆ సంస్థ మీద మచ్చ తెచ్చి ఎంతమంది కుటుంబాలను కూడా రోడ్డును పాలు చేయ పాలు చేయాలని అనుకుంటున్న ఆర్టీవీని చూస్తే ఈరోజు అసహ్యం వేస్తుంది. ఆ రోహిత్ అనుకుంటా ఆ యాంకర్ నోరేసుకుని అరుస్తున్నా. ఎప్పుడో నీకు చెప్పాను, నేను లైవ్లోనే నీకు ఒకరోజు కామెంట్ పెట్టాను, అరిస్తే గుండాకి చచ్చిపోతావురా అని. ఓకే, ఏంటి అరుపులేంటి? నువ్వు నిన్నను వరుణ్ మోటార్స్ మీద అదే నోవాటెల్ మీదను నువ్వు ఇచ్చిన ఆర్టికల్లో ఏముంది? ఆ ఎదురుగా ఓకే తాజ్ హోటల్ ఉండేది, అది కూడా నోవాటెల్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని అక్కడ కూడా హోటల్ కడుతున్నారు, దీన్ని దానికి ఫ్లైఓవర్ బ్రిడ్జిలో గ్లాస్ బ్రిడ్జ్ చేస్తారు అని చెప్పేసి చెప్తున్నావు. దాని మీద నువ్వు కన్స్ట్రక్షన్ అయినప్పుడు కన్స్ట్రక్షన్ అయినప్పుడు అంత పెద్ద బిల్డింగ్స్ కట్టేటప్పుడు ఎంత లోపలికి డిగ్ చేయాలి, భూమిని డిగ్ చేసేటప్పుడు ఆ ధూళి ఆ మాత్రం మాత్రం రోడ్డు మీదకి వస్తుంది. అది ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారా, ఎవరు చూసుకుని వాళ్ళు క్లీన్ చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే వైజాగ్లో ఇంత పెద్ద హోటల్స్ రావడం వలన వైజాగ్ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసే విధంగా ఉంది. నోవాటెల్ అనేది ఒక పెద్ద సంస్థ, అది ఈరోజు వైజాగ్లో ఉండబట్టి ఎంతమందికి ఇది విశాఖపట్నంకి ఒక తలమానికంగా ఉండదని, విశాఖపట్నం ఒక గర్వకారణమైనటువంటి హోటల్స్ అవి. ఒక పెద్ద కంపెనీలు రాని వస్తే కనుక వాళ్ళకి వాళ్ళని లంచాలు అడిగేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఒక పెద్ద హోటల్స్ వస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్న సంస్థల మీద కూడా బురద జల్లి ఏమి సాధిస్తున్నావు రవిప్రకాష్ నువ్వు ఆర్టీవీని పెట్టుకొని? R T V is the one of the worst channel in Telugu media. అది నేను ప్రతిసారి చెప్తున్నాను. అనవసరమైన డిబేట్లు పెట్టడం, అనవసరమైన ఇది రేపటి నుండి డిబేట్లు కూడా మొదలెడతావు నువ్వు. అంటే ప్రభుకిషోర్ గారు నీ దగ్గరకు వచ్చి మళ్ళీ నేను బాబు బాబు నేను ఎంతో కొంత నీకు ముట్ట చెప్పేసానని చెప్తే ఆపుతావు, లేకపోతే రేపటి నుండి డిబేట్లు కూడా కండక్ట్ చేస్తావు నువ్వు.
ఇంత నీచానికి దిగబడి, అసలు ఇంత నీచానికి నువ్వు ఒడిగడుతూ ఒక మీడియాని పరువునే నువ్వు బజారుకి ఈడుస్తున్నావు. మీడియా అంటేనే జనాలు అసహించుకునే విధంగా చేస్తుంది RTV. మరి ఒక ఆంధ్రజ్యోతి ఎందుకు మరి రెస్పాండ్ అవ్వలేదు, ఈటీవీ ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, టీవీ ఫైవ్ ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఇవన్నీ కూడా నేనంటే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ వాళ్ళందరికీ రెస్పాండ్ అవ్వదు. నీకెందుకు వచ్చింది దురద అంటున్నా? నీకేంటి నీకేంటి ప్రభుకిషోర్ గారి గురించి నీకేమి తెలుసు? వాళ్ళన్నీ కూడా పేపర్ మీద ఏ విధంగా ఉందో పేపర్ వర్క్ ప్రకారంగానే అన్నింటిలో కూడా ఏంటంటే వాళ్ళు చేస్తారు ఆ వర్క్. ఎందుకంటే as a ex employee of Varun Motors చాలా గర్వంగా చెప్తున్నాను నేను ఈరోజు ఇంత దీనిగా ఏంటంటే జనాల్లోకి వెళ్ళి మాట్లాడడం, ధైర్యంగా మాట్లాడడం, నెక్స్ట్ అంటే ఏ ఇష్యూని ఏ విధంగా ఎదుర్కోవడం ఇవన్నీ వచ్చిందంటే నాకు వరుణ్ మోటార్స్ నేర్పించింది. అవి ఎంతోమందికి బతకడం నేర్పించింది వరుణ్ మోటార్స్. కొన్ని వేల మంది ఈరోజు బయటికి వెళ్ళి బతుకుతున్నారు వేరు వేరు వర్కుల్లో. ఓకే, అది ఒక కళాశాల, ఒక స్కూల్ వరుణ్ మోటార్స్. ఓకే, అది గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎవడి మీదనయ్యా నువ్వు ప్రజలతో? ప్రజలందరికీ నేను చెప్తున్నది ఒకటే, ఈ RTV అనేవాడు ఒక వర్స్ట్ ఛానల్, దాన్ని బహిష్కరించండి అని పదిసార్లు చెప్తున్నాను. ఓకే, వాడు ఇస్తున్న ఆర్టికల్ నేను చూడండి, ఏమీ లేదు. అలా విజయవాడలో హైవేని ఆక్రమించి హైవేని ఆక్రమించేస్తే ఊరుకుంటారా? అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? హైవేని ఆక్రమించారా? నేను చూపించాను అంటున్నావు. ఒక్కటి నువ్వు ఈరోజు ఏంటంటే ప్రూఫ్స్ ఏమైనా బయట పెట్టావా? ఎంతసేపు ఆ ధూళి వచ్చేస్తుంది, అక్కడ జారి పడిపోయారు, అప్పుడు ఎప్పుడో ఎవరో జారి పడిపోయారో, అక్కడ ఏదో యాక్సిడెంట్ అయిపోయిందంటే ఫస్ట్లో అయిన యాక్సిడెంట్లీ ఆ డౌన్లోని బ్రేకులు పట్టక బీచ్లోకి దూసుకెళ్ళిపోయింది, తీసుకొచ్చి ఈరోజు నోవాటెల్ హోటల్ మీద నెట్టేస్తావా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా రవి రవిప్రకాష్ నువ్వు? ఏంటి ఎవరిని అంటే విశాఖపట్నంకి కంపెనీలు ఏం రానివ్వరా? అంటే విశాఖపట్నంలో కంపెనీలు వస్తే కనుక, ఇలాంటి కంపెనీలు కానీ హోటల్స్ కానీ వస్తే కనుక విశాఖపట్నంలో ఈ ఇది ఉద్యోగాలు పెరుగుతాయి, ఉపాధి లభిస్తుంది. ఓకే, అలాంటి సంస్థల్ని పారిపోయేటట్టు చేస్తారా మీరు? అలాంటి సంస్థలు మూతపడేటట్టు అలాంటి సంస్థల మీద మీరు నెగిటివ్గా న్యూస్ ఇచ్చేస్తారా? నువ్వు నువ్వు నీకు వాళ్ళు వాళ్ళు విధించే ఎంగిలి మెతుకుల కోసం, వాళ్ళు విధించే ఎంగిలి మెతుకుల కోసం ఎంతమంది బ్రతుకులు నువ్వు రోడ్డు మీద పడేస్తావు నువ్వు? నోవాటెల్లో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు? వరుణ్ గ్రూప్లో మొత్తం వరుణ్ మోటార్స్ అన్ని సంస్థల్లో వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఎంతమంది చేస్తున్నారు నీకు తెలుసా? ఒకడు కష్టపడి వస్తే కష్టపడి వచ్చిన వాడికి ఆ పైసా వాల్యూ తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే జనాల్ని ఆదరించడం ఎలాగా, లేకపోతే సొసైటీలో మంచి నైవేద్యం చేయాలి తెలుస్తుంది. నీలాంటోడు బ్లాక్ మెయిల్స్కి అలవాటు పడిపోయి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజాలనుకుని నీ నీలాంటోడికి ఏం తెలుస్తుంది? బెగ్గరగా అరిచి నేను లైవ్ పెట్టున్నావు, కింద కామెంట్స్ ఎవడు ఎవడు దేకట్లేదు అసలు. ఒక అతను ఎవరో పెట్టారు, ఒకే ఒక కామెంట్ నేను చూశాను, RTV ఇలా వచ్చిన కంపెనీస్ని కనుక మీరు ఈ విధంగా బ్యాడ్ చేస్తే కనుక వైజాగ్లో కంపెనీస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి అని చెప్పి. అప్పుడెప్పుడో వేరే గవర్నమెంట్ ఉండేటప్పుడు వాళ్ళు కంపెనీలని బెదిరించేసి వాళ్ళ దగ్గర నుంచి ఏమో కమిషన్లు అడిగినందుకు ఎన్నో కంపెనీలు పారిపోయాయి.
ఏం ప్రభుకిషోర్ గారు వెళ్ళి బొంబాయిలో పెట్టుకోలేరా? చెన్నైలో పెట్టుకోలేరా? ఏంటి మాట్లాడుతున్నారు మీరు? కెపాసిటీ లేని మనిషి అనుకున్నారు ప్రభుకిషోర్ గారు అంటే. ప్రభుకిషోర్ గారు అంటే మీకేం తెలుసు? మాట్లాడుతున్నారు మళ్ళీను. ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, RTV అనేది ఓకే వన్ ఆఫ్ the విషపు channel. వాడి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఓకే, వాడు నా ఛానల్ RTV అంత రీచ్ లేకపోవచ్చు, కానీ నాకున్న పరిధిలో నేను పోరాడతాను, హండ్రెడ్ పర్సెంట్ పోరాడతాను. ఎవడరా నువ్వు మాట్లాడడానికి? ఇది పెద్ద ఏదో ఇష్యూ, ధూళి వచ్చింది, దుమ్ము వచ్చింది, రోడ్డు మీద పడిపోయి ఇది పెద్ద ఇష్యూరా నీకు? ఆ దుమ్ము వచ్చిందంటే అది మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, కలెక్టర్ పట్టించుకోవట్లేదు. చేస్తారు ఎవరి డ్యూటీలు వాళ్ళు, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేస్తారు. తుడుస్తున్న తుడుస్తున్న వాళ్ళ రోడ్లు క్లీన్ చేస్తున్నప్పుడు వెళ్ళిపోయి కెమెరా తీసేస్తావు. వాళ్ళు ఎప్పుడు రోడ్లు క్లీన్ చేస్తున్నారు అప్పుడు వెళ్ళిపోయి మా కెమెరాను చూసి రోడ్లు క్లీన్ చేస్తున్నా అని చెప్పిన దౌర్భాగ్యమైన బతుకు బతుకుతున్నావు నువ్వు. అర్థమైందా? హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, Varun Motors, what is Varun Motors? నేను వరుణ్ మోటార్స్ నాటిన మొక్కనే. నేను వరుణ్ మోటార్స్లోనే నా కెరియర్ స్టార్ట్ అయింది. I know what is Varun Motors. ఈరోజు బయటకు వచ్చినా సరే గొప్పగా చెప్పుకుంటున్నాను వరుణ్ మోటార్స్ గురించి. అండ్ నోవాటెల్ హోటల్ ఆ టైంలో మేము ఉండేటప్పుడే అది కన్స్ట్రక్షన్ జరిగేది. ఓకే, జానకిరామ్ గారు దాని కన్స్ట్రక్షన్ అంతా ఉండేది, మేము వెళ్ళే వాళ్ళమే, మేము అది చూసేవాళ్ళం. అలాంటి సంస్థ మీద ఈరోజు నిన్నగాక మొన్న వచ్చిన ఎదవ నానా రకాల బుర్ర బురద జల్లుతుంటే సారీ బురద జల్లుతుంటే గుండెలు రగిలిపోతున్నాయి. నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సామాజిక సమస్యలు, రైతుల సమస్యలు బోల్డున్నాయి. ఓకే, వాటి మీద నీ దమ్ముంటే వాటి మీద డిబేట్లు పెట్టు. వాటి మీద పెడితే నీకు డబ్బులు రావు, చిల్లర మెతుకులు రావు. ఓకే, అందువలన ఏంటంటే ఇలాంటి సంస్థల మీదను, ఒక మంచి వాళ్ళ మీదను, మంచి ప్రజలకు ఉపయోగపడి ప్రజలకి చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఇలాంటి సంస్థల మీద పడితేనే నీకు తిండికి డబ్బులు, నీకు శాలరీస్కి ఇచ్చుకోవడానికి. నువ్వు ఎలాగ మొరగమంటే నీ యాంకర్స్ అలా మురుగుతారు. Okay okay thank you very much. ఈ ఇష్యూ గురించి మళ్ళీ నేను కనుక RTV వేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇదే విధంగా చెప్తాను. ఓకే, వస్తున్న కంపెనీలని లాస్ చేయక. I know what is Varun Motors, what is one group of companies, what is Novotel. Okay, thank you very much.